Welcome to my channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఈరోజు మన ఛానల్లోని పచ్చి మామిడికాయ కందిపప్పు ఎలా వండుకోవాలో చూపిస్తాను. వీడియో మిస్ కాకుండా చివరి వరకు చూడండి. Keep watching.
కందిపప్పు పచ్చి మామిడికాయ కూర వండుకోవడానికి కావాల్సింది గ్లాస్ కందిపప్పు, పచ్చి మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఎలా వండాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ పచ్చి మామిడికాయ తొక్క తీసేసి ముక్కల కింద చిన్న పీసెస్ కింద కోసుకోవాలి. అలానే ఉల్లిపాయని పచ్చిమిరపకాయని కూడా ఇలా మ్యాంగోని తొక్క తీసి పీసెస్ కింద కట్ చేసుకొని స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మనకి సరిపడే పులుపు మొత్తం కాయంతా పప్పులో పడదు. మీకు ఎంత పులుపు కావాలో పులుపు బట్టి నేను కొంచెం కట్ చేశాను. ఒక కొంచెం పీస్ని మామిడికాయలో నేను హాఫ్ తీసుకున్నాను, ఎందుకంటే మొత్తం ఫుల్ మామిడికాయ అయితే బాగా పులుపు అయిపోద్ది. నేను హాఫ్ తీసుకున్నాను. అలా మీ రుచికి తగ్గట్టు పులుపు ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకుంటారు. ఇలా అయితే నార్మల్గా సరిపోతుంది. ఈ విధంగా పచ్చి మామిడికాయని ముక్కలుగా తరుగుకోవాలి. అలానే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కందిపప్పు రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని పప్పు ఎలా ఉడకబెట్టాలో చూపిస్తాను చూడండి. ముందుగా పప్పుని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పప్పుని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్లో 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని చేతితోటి ఇలా పప్పుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. అలానే ఈ తరిగిన మామిడికాయ అండ్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయను కూడా వేసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు కొంచెం వాటర్ వేయాలి. ఇలా ఒక 2 గ్లాసెస్ నీళ్ళు వేసుకుంటే సరిపోద్ది. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా, కూరకారం వేసుకోవాలి. అంటే అన్నీ కలిపి ఆడిస్తాం కదా ధనియాలు అది. ఒకవేళ ఇంట్లో రెడీగా చేసుకోలేకపోతే ఇన్స్టెంట్ కూడా కూరకారం దొరుకుతుంది, అది వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి, అంటే పప్పు పొడి పొడిగా ఉడకడానికి. దీన్ని ఇప్పుడు శుభ్రంగా ఇలా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు వేయకండి, ఎందుకంటే సరిగ్గా ఉడకదు. మనం తాలింపు పెట్టుకున్నప్పుడు వేస్తే సరిపోదు. ఇప్పుడు దీన్ని విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చాక దించేసుకోండి. ఇలా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలి. పప్పును ఉడికాక ఎలా చేయాలన్నది చూపిస్తాను. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పప్పును సపరేట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఉడికిన పప్పు ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం తాలింపు పెట్టుకోవాలి. ఎలా తాలింపు పెట్టాలన్నది చూపిస్తాను మీకు. ఇలా ఒకటి అంటే తెలిసిపోతుంది. ఇదిగోండి, ఉడికింది కదా. ఇంకా తాలింపు పెట్టాక కూడా కొంచెం ఉడికిస్తాం కాబట్టి సరిపోద్ది. మామిడికాయ పప్పు అన్నీ ఉడికాయి. సో ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఎలా తాలింపు పెట్టాలన్నది చూపిస్తాను. పప్పు తాలింపు పెట్టుకోవడానికి తాలింపు గింజలు అంటే బద్దపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి. ఈ తాలింపు గింజలతో పాటు సపరేట్గా జీలకర్ర తీసుకోండి. జీలకర్ర ఈ పప్పు తాలింపుకి చాలా టేస్ట్ని ఇస్తుంది. పప్పు తాలింపుకి ఇలా ఒక దాకం తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేగాక ఇందులోని మనం ఉడకబెట్టుకున్న పప్పును కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలా మొత్తం పప్పును వేసేయాలి. ఈ విధంగా మొత్తం పప్పును వేసేయాలి. ఇందులో కొంచెం వాటర్ వేయాలి. ఇదే టైంలోని రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
ఆల్రెడీ మనం పప్పును ఉడికించాం కాబట్టి ఎక్కువ వాటర్ అక్కర్లేదు. కొంచెం పెద్ద మంట మీద పెట్టి మూత పెట్టి ఉడికించండి. ఈ విధంగా ఉప్పు వేసాక వాటర్ వేసిన తర్వాత ఉప్పు వేసాక ఇలా మూత పెట్టి పెద్ద మంట మీద ఒక 5 మినిట్స్ ఉడకనివ్వండి. మూత తీసి మధ్య మధ్యలో చూసుకోవాలి. పప్పు మరీ మెత్తగా అయిపోకూడదు, ఇలా పలుకు కింద ఉంటేనే మనం రైస్లో కలుపుకున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. కొంచెం దగ్గరికి అయ్యే వరకు కన్సిస్టెన్సీ చూసుకొని దించేసుకోవడం. ఇంకొంచెం సేపు మూత పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీసి చూసి కొంచెం ఇలాగా, అంటే మరీ బద్దలా ఉంది కాబట్టి కొంచెం గట్టిగా ఉంటే ఇలా అనుకోవడమే. మరీ మెదిపియద్దు, కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. mango అండ్ కందిపప్పు ఉడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచి చూసి ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి కొంచెం సేపు ఇలా కదుపుతూ ఉడకనివ్వండి. అంటే మనకి కన్సిస్టెన్సీ సరిపోవు ఈ వరకును, కొంచెం వాటర్ ఇంకనిద్దాము. ఒక్క 2 మినిట్స్ మళ్ళీ మూత పెడదాము. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది రైస్లోకి. సో మనం ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మరీ మెత్తగా చేసేయద్దు, కొంచెం లైట్గా ఇలా పలుకు కింద ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ చాలు రైస్లోకి వేసుకోవడానికి. సో కందిపప్పును ఉడికించేటప్పుడు కూడా మరీ మెత్తగా ఉడికించకూడదు. ఇందులో వాటర్ వేసే తాలింపు పెట్టాక పప్పు వేసాక వాటర్ కూడా ఎక్కువ వేసేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించాం కదా. ఈ మాత్రం ఇలా పలుకు కింద ఉంటేనే బాగుంటుంది, మరీ ముద్దగా అయిపోతే కూర బాగోదు.
సో అంతే, ఎంతో రుచికరమైన కందిపప్పు పచ్చి మామిడికాయ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలపండి. Hope you like this video. Thank you for watching this video. Keep watching my channel ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. Thank you so much. Channel details: channel పేరు ఈ జన్మమే రుచి చూడడానికి దొరికిరా. ఇంకెందుకు ఆలస్యం, ఛానల్లో అన్ని వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ప్రెస్ చేయండి. సో నేను చేసే ప్రతి వంట మీకు నోటిఫికేషన్ వస్తుంది.